నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రేపటి నుంచి సెలవులు వస్తూ ఉన్న నేపథ్యంలో చాలామంది ఉద్యోగులు కానీ విద్యార్థులు కానీ మనం చూసుకుంటే పాఠశాలలకు తమ యొక్క ఉద్యోగాలకు వెళ్లకుండా అయితే ఇంట్లోనే ఉండిపోవడం జరిగింది. దీంతో చాలామంది తమ యొక్క అనారోగ్య సమస్యల కారణంగా మందుల కోసం మరియు డాక్టర్ల దగ్గర చూపించుకునేందుకు చాలా మంది ఆసుపత్రులకైతే వెళ్లడం జరిగింది. అక్కడ రద్దీ కూడా పెరగడం జరిగింది. తాజాగా కువైట్లోని అన్ని పాఠశాలల్లో పెద్ద ఎత్తున విద్యార్థులు హాజరు కాకపోవడంతో వందలాది మంది కువైటీ పౌరులు తమ పిల్లలకు వైద్య సంరక్షణ కోసం వెస్ట్ అబ్దుల్లా ఆల్ ముబారక్ క్లినిక్ ముందు క్యూ వరుసలో నిల్చుని ఉన్నారని చెప్పి, అలాగే ఈ ప్రాంతంలోని ప్రైవేటు ఆరోగ్య కేంద్రం ముందు వెయిటింగ్ లిస్టు సంఖ్య మూడు వందలకు మించిపోయిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే కువైటీ పౌరులకు వెంటనే పని జరిగిపోవాలని చెప్పేసి వెయిటింగ్ లిస్టు ఉంటే కానీ వాళ్ళు ఎక్కువగా చికాకు పడుతూ ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. అటువంటి కువైటీ వారు బయటి వరకు క్యూలలో నిల్చుని మరి అలాగే మూడు వందల మందికి పైగా బయట నిల్చుని ఉన్నారని చెప్పేసి వైద్యం అవసరం కాబట్టి వాళ్ళు అలా వేచి ఉన్నారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఒకవేళ ఎవరైనా సరే మీరు కూడా ఆ యొక్క క్లినిక్ వెళ్ళి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.